Nandamuri Balakrishna, director Boyapati Srinu కాంబోలో తెరకెక్కుతున్న తాజా చిత్రం akhanda 2. ఇది బాక్స్ ఆఫీస్ దగ్గర బ్లాక్ బాస్టర్గా నిలిచిన akhanda సినిమాకి సీక్వెల్. ఈ ఏడాది సెకండ్ హాఫ్లో వచ్చే క్రేజీ చిత్రాల్లో ఇదొకటి. ప్రస్తుతం షూటింగ్ దశలో ఉన్న ఈ మూవీపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అప్డేట్స్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న తరుణంలో మేకర్స్ వారి కోసం లేటెస్ట్గా akhanda 2 first look poster టీజర్ను రిలీజ్ చేశారు. పనిలో పనిగా విడుదల తేదీపై కూడా క్లారిటీ ఇచ్చేశారు. జూన్ 10న బాలకృష్ణ పుట్టినరోజు కావడంతో ఒకరోజు ముందుగానే akhanda 2 team birthday గిఫ్ట్గా అందించారు. ఫస్ట్ లుక్ పోస్టర్ టీజర్ను లాంచ్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు. నా శివుడు అనుమతి లేనిదే ఆ యముడు కూడా కన్నెత్తి చూడడు, నువ్వు చూస్తావా, అమాయకుల ప్రాణాలు తీస్తావా అంటూ పవర్ఫుల్ డైలాగ్తో ప్రారంభమైన ఈ టీజర్ గూస్ బంప్స్ తెప్పించేలా ఉంది. Boyapati mark taking, Balayya action, అద్భుతమైన విజువల్స్, బీజిఎం కలబోసిన ఒక నిమిషం నిడివిడి ఉన్న ఈ వీడియో ఆడియన్స్ నుంచి అదిరిపోయే రెస్పాన్స్ వస్తుంది. అఖండలో షార్ట్ హెయిర్తో కనిపిస్తున్న బాలకృష్ణ akhanda 2లో పొడవాటి జుట్టు, గుబురు గెడ్డంతో కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఎవరు ఊహించని విధంగా బాలయ్య గెటప్ను డిజైన్ చేశారు బోయపాటి. అదే సమయంలో అఘోరా పాత్రను రెండు వేరువేరు రూపాల్లో చూపించి ఇంట్రెస్ట్ క్రియేట్ చేశారు. ఇక హిమాలయాల్లో అఘోరాగా బాలకృష్ణ తన విశ్వరూపాన్ని చూపించేశారు. శూలం మెడ చుట్టూ తిప్పుతూ ముందుకు నడుస్తూ ఊచకోత కోసే షాట్ అయితే మాస్ ఆడియన్స్ను విపరీతంగా ఆకట్టుకుంటుంది.